శ్రీమద్ రామాయణం సుందరకాండం యాభై ఎనిమిదవ సర్గం. హనుమంతుడు సీతాన్వేషణ వృత్తాంతమును వానరులకు తెలుపుట. మహాబలశాలురైన హనుమదాది వానర ప్రముఖులు అందరును ఆ మహేంద్రగిరి శిఖరముపై కలుసుకొని మిక్కిలి సంతృప్తులై ఉండిరి. మహాత్ములైన వానరులు సంతుష్టులై కూర్చుని ఉండగా పరమానంద భరితుడై ఉన్న జాంబవంతుడు సంతోష తరంగితుడు కపిప్రవరుడు అయిన హనుమంతునితో సీతా దర్శనాది రామకార్య వృత్తాంతం గురించి ఇట్లు ప్రశ్నించెను. సీతాదేవిని ఎట్లు కనుగొంటివి? ఆమె అచట ఎట్లున్నది? ఆ సాధ్వియడ క్రూర కర్కుడైన రావణుని ప్రవర్తన ఎట్టిది? ఓ మహాకపీశ్వర, ఈ విషయములన్నింటినీ యథాతథముగా వివరింపుము. సీతాదేవి జాడను ఎట్లు తెలుసుకొంటివి? ఆమె ఇచ్చిన సందేశమేమి? విషయములన్నింటినీ తెలుసుకొనిన పిమ్మట కర్తవ్యమును గురించి ఆలోచింతము. మనము శ్రీరాముని సన్నిధికి వెళ్ళి అచ్చట ఆ ప్రభువునకు తెలపదగిన విషయములను, దాచవలసిన విషయములను అన్నింటినీ ప్రజ్ఞాశాలివైన నీవు స్పష్టముగా వివరింపుము. జాంబవంతుడు ఇట్లు అర్థింపగా అప్పుడు హనుమంతుడు గగురుపాటును పొందినవాడై సీతాదేవికి మనస్సునందే ప్రణమిల్లి జాంబవంతునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నేను సముద్రము యొక్క దక్షిణ తీరమునకు చేరగోరి సన్నద్ధుడనై మహేంద్రగిరిపై నుండి ఆకాశమునకు ఎగురుటను మీరు స్వయముగా చూచి ఉంటిరి కదా. నేను వెళ్ళుచుండగా దారిలో నాకు ఒక మహా విఘ్నము వంటిది ఎదురయ్యెను. మిక్కిలి మనోహరమైన దివ్యమైన ఒక బంగారు శిఖరమును గాంచి తిని. నా దారికి అడ్డముగా నిలిచి ఉన్న ఆ గిరిని ఒక విఘ్నముగా తలంచి తిని. దివ్యమైన ఆ బంగారు కొండను సమీపించి దీనిని బ్రద్దలు కొట్టవలెను అని లోలోన భావించి తిని. వెంటనే సూర్యసదృశమైన మహాగిరి శిఖరమును నా వాలముతో కొట్టి తిని. అది కింద పడిపోయెను. ఆ నా సాహస కార్యమును తెలుసుకొని ఆ మహాగిరి నాయనా కుమారా అని మనస్సునకు ఆహ్లాదకరముగా మధురవచనములను పలికెను. నేను వాయుదేవుని మిత్రుడను, నన్ను నీ పినతండ్రిగా భావింపుము. నా పేరు మైనాకుడు. నేను ఈ మహాసముద్రంలో నివసించుచున్నాను. కుమారా, పూర్వము మహాపర్వతములకు రెక్కలు ఉండెడివి. అవి అందరినీ బాధించుచూ భూమిపై స్వేచ్ఛగా సంచరించుచుండెను. ఈ పర్వతముల పోకడలను విన్న దేవేంద్రుడు తన వజ్రాయుధముచే వాటి రెక్కలను ముక్కలు ముక్కలుగా గావించెను. ఓ బాలుడా, నీకు తండ్రియు మహాత్ముడు అయిన వాయుదేవుడు నన్నీ మహాసముద్రమునకు చేర్చి ఆ ప్రమాదం నుండి రక్షించెను. శ్రీరాముడు ధర్మ పరిరక్షకులలో శ్రేష్ఠుడు, దేవేంద్రునితో సమానమైన పరాక్రమశాలి. ఓ శత్రు సంహారక, అట్టి శ్రీరామునకు సహాయపడుట నా విధి. మహాత్ముడైన మైనాకుని ఈ వచనములను విని అతనికి నేను నిర్వహింపవలసిన రామకార్యమును తెలిపి మహాకాయుడైన అతని ఆజ్ఞను అనుజ్ఞను బడసి ముందునకు సాగుటకు ఉద్యుక్తుడను అయితిని.
మైనాకుడు తన మానుష రూపమును ఉపసంహరించుకొని శైలరూపమున మహాసముద్ర గర్భమునకు చేరెను. పిదప నేను వేగమును పుంజుకొని ఆకాశ మార్గమున శీఘ్రముగా ముందునకు సాగుచూ మిగిలిన ప్రయాణమును చాలా తడవు కొనసాగించి తిని. అంతట నేను సురస అను పేరుగల నాగమాతను సముద్ర మధ్యమున చూచి తిని. ఆ దేవి నాతో ఇట్లు పలికెను: ఓ వానరోత్తమ, దేవతలు నిన్ను నాకు ఆహారముగా నిర్దేశించిరి. నీవు చాలా కాలమునకు నాకు లభించితివి కనుక నిన్ను భక్షించెదను. సురస ఇట్లు పలకగా నేను వివర్ణవదనుడనై ఆమెకు అంజలి ఘటించి ప్రణమిల్లి ఇట్లు నుడివి తిని. శ్రీమంతుడు అరిమర్ధనుడు దశరథుని కుమారుడు అయిన శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణుని తోడను తన ధర్మపత్నియగు సీతాదేవి తోడను దండకారణ్యమున ప్రవేశించెను. దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోయెను. నేను శ్రీరాముని ఆజ్ఞ మేరకు దూతగా ఆమె కడుకు వెళ్ళుచుంటిని వెళ్ళుచుంటిని. శ్రీరాముని రాజ్యమున నివసించుచున్న నీవు ఆయనకు సహాయపడుట యుక్తం. సీతాదేవిని చూచి ఆమె క్షేమ సమాచారములను అసహాయ సూర్యుడైన శ్రీరామునకు నివేదించి నీకాహారమగుటకు తిరిగి ఇచ్చటికి రాగలను. ఇదియే నా సత్యప్రతిజ్ఞ అని కామరూపిణి యగు ఆ సురసతో నేను వచించి తిని. అంతటా సురస, ఎవరను నన్ను తప్పించుకొని పోజాలరు, ఇది నాకొక వరం అని ఆమె పలుకగా పది యోజనముల పొడవు ఉన్న నేను నా దేహమును క్షణములో ఇంకను ఐదు యోజనములు పెంచి తిని. నా శరీర ప్రమాణమునకు తగినట్లుగా ఆమె తన నోటిని తెరచెను. ఆమె తన నోటిని తెరచుటను చూచి నా శరీరమును సూక్ష్మమునర్చి తిని. ఆ క్షణముననే నేను అంగుష్టమాత్రుడనైతిని. అతి వేగముగా ఆమె నోటిలో ప్రవేశించి తత్క్షణమే బయటకు వచ్చి తిని. పిమ్మట సురసాదేవి దివ్యమైన తన స్వరూపమును దాల్చి మరల నాతో ఇట్లనెను: ఓ వానరోత్తమ, సత్పురుష సత్పురుషుడా, కార్యసిద్ధికై వెళ్ళిరమ్ము. వైదేహిని మహాత్ముడైన శ్రీరామునితో చేర్చుము. ఓ మహాబాహు కపిసత్తమ, నీయడ నేను సంతుష్టరాలనైతిని. సుఖీభవ. పిమ్మట ప్రాణులన్నీయును బాగుబాగు అని నన్ను ప్రశంసించినవి. అనంతరం విశాలమైన అంతరిక్షమునకు గరుడుని వలె ఎగిరితిని. ఇంతలో నా నీడను ఎవరో గట్టిగా పట్టుకొనినట్లు అనిపించెను. నా వేగం మాత్రం కుంటుపడెను. అన్ని దిశలను పరికించి చూచినను నా గమనమును అడ్డగించిన వారెవరునూ నాకు అచ్చట కనిపింపలేదు. చూడగా చూడగా ఇచ్చట ఎవరునూ కనిపించుటలేదు. నా గమనమునకు ఇట్టి విఘ్నమేర్పడినది, కారణం ఏమై ఉండును అను ఆలోచన నాకు కలిగెను. ఇట్లు ఆలోచించుచుండగా నా దృష్టి అధోభాగం వైపునకు మరలెను. అప్పుడు సముద్ర జలములయందున్న ఒక భయంకర రాక్షసి నా కంటపడెను. ఎట్టి తొట్రుపాటు లేకుండా దృఢముగానున్న నాతో ఆ ఘోర రాక్షసి వికటాట్టహాసము చేయుచు ఇట్లు కట్టు వచనములను పలికెను. ఓ మహాకాయుడా, ఎక్కడికేగుచున్నావు? రాక్షస జాతిదాననైన నాకు నీవు ఇష్టమైన ఆహారం. చాలా కాలం నుండి ఆహారం లేక నేను ఆకలితో అలమటించుచుంటిని. కనుక నీ దేహమును నాకు ఆహారంగా సమర్పించి నా ఆకలిని తీర్చి నాకు సంతృప్తిని గూర్చుము అని అనెను. సరే అనుచు ఆమె మాటకు ఎదురు చెప్పక ఆమె నోటి ప్రమాణము కంటే అధికముగా నేను నా శరీరమును పెంచి తిని.
నన్ను భక్షించుటకై ఆమెయు తన ముఖమును భయంకరముగా పెద్దదిగా చేసెను. కామరూపుడనైన నన్ను గూర్చి కాని నా ప్రతిక్రియను గూర్చి కాని ఆమె ఎరుగదు. పిమ్మట నేను నా మహాకాయమును సూక్ష్మముగా చేసి మరుక్షణముననే ఆమె నోటిలో ప్రవేశించి ఆమె గుండెను చీల్చుకొని వెంటనే ఆకాశమునకు ఎగిరితిని. పర్వత సదృశమైన దేహము గల ఆమె యొక్క గుండెను నేను చీల్చివేసినప్పుడు భుజ సంధులు శిథిలము కాగా భయంకరముగానున్న ఆమె కళేబరము సముద్ర జలములలో పడిపోయెను.
హనుమంతుడు
భయంకరాకారయైన సింహిక అను రాక్షసుని హతమొనర్చెను అని ఖేచరులైన సిద్ధులు చారణులు పలుకుచున్న వచనములు నా చెవులబడెను. ఆ సింహికను చంపిన పిమ్మట ఛాయాగ్రహణము ద్వారా ఆమె నన్ను చంపుటకు చేసిన ప్రయత్నమును గూర్చి జ్ఞప్తికి తెచ్చుకొని ఆకాశ మార్గమున పురోగమించి తిని. కొంత తడవునకు వృక్షములతో అలరారుచున్న సముద్ర దక్షిణ తీరమును గాంచి తిని. లంకా నగరము కూడా ఆ తీరమునందే కలదు. సూర్యుడు అస్తమించుచుండగా మిక్కిలి పరాక్రమశాలురైన రాక్షసుల కంట పడకుండా నిశాచరులకు నిలయమైన లంకను చేరితిని. నేను లంకలో ప్రవేశింపబోవుచుండగా ప్రళయకాల మేఘ సదృశమైన ఒక స్త్రీ వికటాట్టహాసము చేయుచు నా ఎదుట నిలబడెను. పిదప అగ్నిజ్వాలల వంటి కేశములు గల రాక్షస స్త్రీ నన్ను చంపుటకై నా మీద దాడి చేసెను. ఆ భయంకర రాక్షసిని ఎడమ చేతితో ఒక చిన్న ముష్టిఘాతము ద్వారా పరాజితను గావించి తిని. ప్రదోషకాలమునందు లంకలో ప్రవేశించుచున్న నన్ను చూచి భయపడి ఆమె నాతో ఇట్లు పలికెను: ఓ మహావీర, నేను లంకాపురాధి దేవతను. నీ పరాక్రమము చే అపజయము పాలైతిని. నన్ను ఓడించిన నీకు ఈ రాక్షసులు ఒక లెక్క కాదు. అందువలన ఈ రాక్షసులందరినూ నీ చేతిలో నిశ్శేషముగా ఓటమిని చవిచూచెదరు. జానకీదేవి జాడకై ఆ రాత్రి అంతయు లంకానగరమును గాలించుచు క్రమముగా రావణాంతఃపురమున అడిగిడి తిని. అయినను ఆమె అచ్చట కనపడలేదు. రావణుని మందిరమున సీతను గానక నేను అంతులేని శోకసాగరమున మునిగి తిని. శోకమగ్నుడనైన నాకు విశాలమైన బంగారు ప్రాకారము గల సర్వోత్తమమైన ఒక గృహోపవనము కనపడెను. అంతట నేను ఆ ప్రాకారమును దాటి అనేక వృక్ష పంక్తులు గల అశోకవనమును చూచితిని. ఆ వన మధ్య భాగమున మిక్కిలి ఎత్తైన ఒక సింసుపా వృక్షము కలదు. ఆ చెట్టు పైకెక్కి బంగారు అరటి వనమును గాంచితిని. ఆ సింసుపా వృక్ష సమీపమున బంగారు మేనిఛాయ గల సీతాదేవిని కనుగొంటిని. ఆమె నడి యవనమున ఉండెను. ఆమె కనులు తామర రేకుల వలె ఉండెను. ఉపవాసములచే ముఖము వాడి ఉండెను. ఒకే వస్త్రమును ధరించి ఉన్న ఆమె కేశములు ధూళి ధూసరితములై ఉండెను. ఆమె శోక సంతాపములచే దీన వదనయై ఉండెను. నిరంతరము పతిహితమును గురించి ఆలోచించుచుండెను. భయంకర రూపములు కలిగి రక్తమాంసములను భక్షించునట్లు క్రూర రాక్షస స్త్రీలచే పరివృతమైయున్న సీతాదేవి ఆడపుల్లుల మధ్య చిక్కుబడి ఉన్న లేడివలె ఉండెను. దుఃఖితయై ఉన్న ఆమెను రాక్షస స్త్రీలు మాటి మాటికి భయపెట్టుచుండిరి. అట్టి సీతాదేవిని నేనచట చూచితిని. తైల సంస్కారమునకు నోచుకొనని ఆమె కేశములు ఒకే జడగా ఏర్పడి ఉండెను. నిరంతరము భర్తనే స్మరించుచుండెను. నేలపై కూర్చొని ఉండెను. మంచు తాకిడికి పద్మము వలె ఆమె వివర్ణమై వివర్ణయ్యై ఉండెను.
రావణుని ఏవగించుకొనుచున్నదై ఆమె నిస్పృహతో తన తనువును త్యజించుటకు నిర్ణయించుకొనెను. ఎట్టకేలకు లేడి వంటి చూపులు గల సీతాదేవిని నేను శీఘ్రముగా కనుగొంటిని. రామపత్నియు వాసికెక్కిన వనితయు అయిన సీతాదేవిని ఆ స్థితిలో చూచి నేనచ్చటనే సింసుపా వృక్షంపై కూర్చొని ఉంటిని. అనంతరం రావణుని గృహము నుండి వడ్డానముల ధ్వనులు, కాలి అందెల రవలులు కలిసిన గంభీరములైన గలగల ధ్వనులు వినిపించెను. అంతట నేను మిక్కిలి కలత చెందినవాడనై నా రూపమును చిన్నదిగా చేసుకుని సింసుపా వృక్షముపై ఆకుల చాటున పక్షివలే దాగి ఉంటిని. పిమ్మట మహాబలశాలియగు రావణుడు అతని భార్యలు సీతాదేవి ఉన్న ప్రదేశమునకు వచ్చిరి. సౌందర్యవతి అయిన సీతాదేవి రాక్షస ప్రభు అయిన రావణుని గాంచిన వెంటనే ఊరువులను దగ్గరికి ముడుచుకొని వృక్షస్థలమును తన బాహువులతో కప్పుకొనెను. ఆమె దిగులుతో తత్తరపడుచు అటునిటు చూచుచుండెను. వ్రతదీక్షలోనున్న ఆ దేవి ఏ విధమైన రక్షణయూ లేదని వణుకుచుండెను. అంతటా మిక్కిలి దుఃఖితమయ్యున్న జానకీదేవి ఎదుట దశకంఠుడు శిరస్సు వంచి నేలపై వ్రాలి ఇట్లనెను: ఓ సీత, నా ప్రేమను ఆదరింపుము. ఇట్లు పలుకుచున్న రావణుని సీతాదేవి తిరస్కార భావముతో చూచెను. అప్పుడు రావణుడు క్రుద్ధుడై, ఓ గర్విష్ఠురాలా, ఒకవేళ నీవు అహంకారంతో నన్ను ఆదరింపనిచో రెండు మాసముల తర్వాత నీ రక్తమును త్రాగెదను. దుర్మార్గుడైన రావణుడు పలికిన ఈ మాటలను విని సీతాదేవి మిక్కిలి క్రుద్ధురాలై పాతివ్రత్య తేజస్సుతో కూడిన ఉత్తమ వచనములను ఇట్లు నుడివెను. ఓ రాక్షసాధమా, నేను మిక్కిలి తేజస్శాలి అయిన శ్రీరాముని భార్యను, ఇక్ష్వాకు వంశప్రభువైన దశరథునకు కోడలిని. అట్టి నన్ను దుర్భాషలాడుచున్న నీ నాలుక తెగి ఏ నేలపైన పడటలేదు, ఏల నేలపై పడుటలేదు. ఓరి దుష్టుడా, నా భర్త నా సమీపం లేనప్పుడు ఆ మహామహుని కన్నుగప్పి దొంగవలే నన్ను అపహరించుకొని వచ్చిన నీ పరాక్రమము ఏపాటిది? నీవు ఏ విధముగానూ శ్రీరామునితో సమానుడు కాజాలవు. నీవు ఆయనకు దాసుడవుట దాసుడవు అగుటకును అనర్హుడవు. నీవు ఆయనకు దాసుడవుటకు కూడా అనర్హుడవు. ఆ రఘువంశ ప్రభువు అజేయుడు, సత్యవాక్ పరిపాలకుడు, యుద్ధమున సాటిలేని వీరుడు, సమరమున ఎవరినీ విడిచిపెట్టడు. శత్రువులు సైతం ఆయన రణ కౌశలమును మెచ్చుకొందురు. సీతాదేవి పలికిన ఈ పరుష వచనములకు రావణుడు కోపముతో చితాగ్ని వలె మండిపడెను. అంతటా అతడు క్రూరముగా గుడ్లురుముచు తన కుడి చేతి పిడికిలిని పైకెత్తి మైథిలిని చంపుటకు ఉద్యుక్తుడాయెను. అప్పుడు అచటి స్త్రీలందరూ హాహాకారముల నర్చిరి. ఆ దుష్టుని భార్య అయిన మండోదరి స్త్రీల మధ్య నుండి ముందుకు వచ్చెను. ఆమె అతని సమీపమున చేరి ఆ కామాతురుని వారించుచు మధుర వచనములను ఇట్లు పలికెను. పరాక్రమమున మధురవచనములను ఇట్లు పలికెను. పరాక్రమమున దేవేంద్రుని వంటివాడా, సీతాదేవితో నీకేమి పని? ఆర్య, నాతో రమింపుము. ఏ విధముగానూ సీత నాకంటే అందగత్తె కాదు. ఓ ప్రభు, దేవగంధర్వ యక్ష కన్యలతో నీవు హాయిగా క్రీడింపుము.
వీరు ఇందరుండగా సీతకై ఎలా ఆరాటపడెదవు? అనంతరం మండోదరితో సహా ఆ స్త్రీలందరూ మహాబలశాలి అయిన నిశాచరుని రావణుని ప్రసన్నునిగా చేసుకుని వెంటనే తమతో అతనిని ఆయన భవనమునకు తీసుకుని వెళ్ళిరి. ఆ రావణుడు వెళ్ళిన పిమ్మట వికృతాననలైన రాక్షస స్త్రీలు అందరూ క్రూరములైన పరుషవచనములతో సీతాదేవిని మిక్కిలి భయపెట్టసాగిరి. సీతాదేవి వారి మాటలను గడ్డిపోచ కింద పరిగణించెను. వారి గర్జనలన్నీయును ఆమె ఎడ ఏమాత్రమూ పనిచేయకపోయెను. పచ్చి మాంసమును భక్షించడి ఆ రాక్షస స్త్రీలు తమ గర్జనలు అన్నియూ వృధా కాగా ఏమియు చేయజాలక సీతాదేవి యొక్క దృఢ నిర్ణయమును రావణునకు నివేదించిరి. పిదప ఆశలు వదులుకొని చేష్టలు ఉడిగిన వారై వారందరూ కలిసి ఆమె చుట్టూను చేరి నిద్రలో మునిగిరి. ఆ రాకాసి మూకలు గాఢ నిద్రకు లోను కాగా పతిహితమునే కోరునట్టి సీతాదేవి దీనురాలై జాలి గొలుపునట్లు విలపించి మిక్కిలి దుఃఖించుచు కన్నీరు మున్నీరుగా శోకించెను. ఆ రక్కసి మూకల మధ్య నుండి త్రిజట అను నామె వారిని వారితో ఇట్లనెను: సీతాదేవి జనక మహారాజు కూతురు, దశరథుని కోడలు. ఆ మహాసాధ్విని చంపుటకు ఎట్టివారికిని సాధ్యం కాదు. అంతగా అవసరమగుచో మీ ఆకలిని తీర్చుకొనుటకి మిమ్ములను మీరే భక్షింపుడు. ఈరోజు నేనొక కలగంటిని. అది భయంకరమైనది, గగురుపాటు కూర్చున్నది. అది రాక్షసుల వినాశమును సీతాపతియగు శ్రీరాముని జయమును సూచించుచున్నది. ఆ శ్రీరాముని నుండి రాక్షస స్త్రీలను రక్షించుటకు ఈమెయే సమర్థురాలు. కనుక మనము ఈమెను వేడుకొనుట ఏ సముచితమని నాకు అనిపించుచున్నది.
దుఃఖితులైన వారి విషయమున
విషయమున ఎవరికైనాను ఇట్టి కల వచ్చినచో ఆ దుఃఖితుల అవస్థలు దూరమవుటయే కాక వారికి మిక్కిలి ఉత్తమ సుఖములు కలుగును. జనకుని కూతురైన మైథిలి నమస్కరించినంత మాత్రముననే ప్రసన్నురాలగును. ఈ మహాప్రమాదము నుండి మన రాక్షస స్త్రీలను రక్షించుటకు ఈమెయే అర్హురాలు. అనంతరం భర్తకు విజయము కలుగును అను స్వప్న సూచనకు సంతసించినదై ఆ సీతాదేవి బిడియపడుచు ఇట్లు పలికెను: అదియే తథ్యమగుచో మీకు నేను అభయమిత్తును. సీతాదేవి యొక్క అట్టి ఆ దారుణ దశను చూచి నేను పరాక్రమవంతుడనైనను మిక్కిలి దుఃఖాక్రాంతుడనైతిని. ఎంతగా ఆలోచించినను నా మనస్సు ఊరట చెందలేదు. జానకీదేవితో మాట్లాడుటకు తగిన ఉపాయమును గురించి నేను ఆలోచించి తిని. పిమ్మట ఇక్ష్వాకు వంశ ప్రభువుల ఔన్నత్యమును గూర్చి వర్ణించి తిని. రాజర్షి ఘన పరంపరను గూర్చి నేను నుడివిన ఆ పలుకులను ఆమె వినెను. నేత్రములు అశ్రుపూర్ణములు కాగా సీతాదేవి నాతో ఇట్లనెను: ఓ వానరోత్తమ, నీవు ఎవరు? నిన్ను పంపినదెవరు? ఇచ్చటికి ఎట్లు వచ్చితివి? నీకు రామునితో మైత్రి ఎట్లు పొసగినది? మొదలగు విషయములను పూర్తిగా వివరింపుము అని ఆమె నుడివిన ఆ మాటలను విని నేను ఆమెతో ఇట్లు వచించి తిని.
ఓ దేవి, సుగ్రీవుడను వానర ప్రభువు నీ భర్త అయిన శ్రీరామునకు సహాయకుడు. అతడు మహాబలా మహాబల పరాక్రమ సంపన్నుడు. నేను ఆ సుగ్రీవునకు భృత్యుడను. నా పేరు హనుమంతుడు, అసహాయ శూరుడను. నీకు భర్తయు అయిన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను వెతుకుటకై పంపగా నేను ఇచ్చటికి వచ్చి తిని. ఓ పూజ్యురాలా, పురుషోత్తముడు శ్రీమంతుడు అయిన శ్రీరాముడు ఆనవాలుగా ఈ అంగుళీయకమును నీకిమ్మని స్వయముగా ఇచ్చెను. ఓ దేవి, నేనేమి చేయవలైననో నేనేమి చేయవలైనో దయతో ఆజ్ఞాపింపుము. రామలక్ష్మణుల సన్నిధికి నిన్ను చేర్చగలను. నీ ఆదేశమేమి? జనకనందిని యగు సీతాదేవి నా వచనములను విని విషయమును గ్రహించి రాఘవుడు రావణుని సంహరించి నన్ను తీసుకుని వెళ్ళుట యుక్తము అని పలికెను. పూజ్యురాలైన సీతాదేవికి సాష్టాంగ దండ ప్రణామమాచరించి శ్రీరాముని మనస్సునకు ఆహ్లాదమును గూర్చడి ఆనవాలును ఇమ్మని అర్థించి తిని. అంతటా సీతాదేవి సర్వోత్కృష్టమైన ఈ చూడామణిని గ్రహింపుము. దీనిని చూచి ఆజానుబాహు అయిన ఆ స్వామి నిన్ను సాదరముగా అభినందించును అని నాతో నుడివెను. ఈ విధముగా పలికిన పిమ్మట సౌందర్య రాశి అయిన సీతాదేవి అత్యద్భుతమైన చూడామణిని నాకు ప్రసాదించి రక్కసి మోకల భయము వలన కలత చెందిన మనస్సుతో కొన్ని సందేశ వచనములను నుడివెను. పిదప జనకపుత్రిక అయిన సీతాదేవికి ప్రదక్షిణపూర్వకముగా ప్రణమిల్లి సావధాన చిత్తుడినై ఇచ్చటికి బయలుదేరుటకు సంసిద్ధుడనైతిని. ఆ దేవి లోలోన బాగుగా ఆలోచించి నాతో మరల ఇట్లు పలికెను. ఓ మారుతి, ఇచ్చటి నా సంకట పరిస్థితిని అంతయును రాఘవునకు నివేదింపుము. మహావీరులైన రామలక్ష్మణులిరువురును సుగ్రీవ సహితులై త్వరలో ఇచ్చటికి వచ్చునట్లు చూడుము. నేను జీవించి ఉండునది రెండు మాసములు మాత్రమే. వెంటనే వారు ఇచ్చటికి రానిచో శ్రీరాముడు నన్ను చూడజాలడు. నేను ఈ రాక్షసుల మధ్య దిక్కులేని దానివలే నా తనువును చాలింతును. జాలిగొలుపు ఆ దైన్యవచనములను వినగానే నాకు పట్టరాని కోపం వచ్చింది. చేయవలసిన మిగిలిన కార్యమును గురించి ఆలోచించి తిని. పిమ్మట నా శరీరమును పర్వతమంతగా పెంచి తిని. యుద్ధకాంక్షతో ఆ వనమును ధ్వంసము చేయన ఆరంభించి తిని. నేనా వనమును భగ్నమునర్చి తిని. అచ్చటి మృగములు పక్షులు అన్నీయును భయభ్రాంతములై అరవసాగినవి. ఇంతలో వికృతాననులైన రాక్షస స్త్రీలు మేలుకొని ఈ అస్తవ్యస్త దృశ్యమును చూడసాగిరి. ఆ వనములో అక్కడనున్న రాక్షస స్త్రీలు ఆ వనములో అక్కడక్కడ ఉన్న రాక్షస స్త్రీలు ఒక్కుమ్మడిగా వచ్చి నన్ను చూచి వెంటనే రావణుని కడకు వెళ్ళి తొట్రుపడుచు ఆ విషయమును అతనికి నివేదించిరి. మహాబలశాలి అయిన ఓ రాజా, దుష్టుడైన ఒక వానరుడు నీ పరాక్రమ ప్రభావమును ఎరుంగక శత్రువులు అడిగిడరాని అశోకవనమును ధ్వంసమనర్చెను. ఓ మహారాజా, నీకు అపకారమనర్చిన దుర్మార్గుడగు ఆ వానరుని వధించుటకు మీకు ఆజ్ఞ అయినచో మరుక్షణమే అతడు నేలపాలగును. వనధ్వంస వార్తను వినిన పిమ్మట రావణుడు తన మనస్సు నెరిగి ప్రవర్తించువారును మిక్కిలి దుర్జయులును అగు కింకరులు అను రాక్షసులను నా మీదకు యుద్ధమునకు పంపెను. శూలములను ఇనుప గుదియలను చేతబట్టి యుద్ధమున నాతో తలపడుటకై ఎనుబది వేల మంది కింకరులు అను రాక్షసులు ఆ వనప్రదేశమునకు వచ్చిరి. వారినందరినీ ఇనుప గుదియతో హతమార్చి తిని. ఆ కింకరులలో చావగా మిగిలిన అల్పపరాక్రమము గలవారు కొందరు తిన్నగా రావణుని కడకు వెళ్ళి, మన మహాసైన్యమంతయు మట్టిగరిచినది అని అతని కడ మొరపెట్టుకొండ్రి. తర్వాత నాకు కలిగిన ఆలోచనను బట్టి నేను ఒక చైత్య ప్రాసాదమును ఆక్రమించి తిని. అచ్చటనున్న వంద మంది రాక్షసులను ఒక స్తంభంతో చంపి తిని. లంకా నగరమునకే అలంకారప్రాయమైన ఆ చైత్య ప్రాసాదమును పూర్తిగా ధ్వంసమొనర్చి తిని. పిదప రావణుడు ఘోర రూపములతో భయంకరముగా నున్న పెక్కుమంది రాక్షసులతో సహా ప్రహస్తుని కుమారుడైన జంబుమాలిని నాపై యుద్ధమునకు పంపెను. మహాబలశాలియు రణకోవిదుడును అయిన ఆ జంబుమాలిని వాని అనుచరులను భయంకరమైన పరిఘతో చావమోది తిని. అనుచరులతో కూడా జంబుమాలి మట్టిగరిచిన విషయమును విని రావణుడు మహాబలశాలురైన మంత్రిపుత్రులను పదాతి బలములతో సహా వెంటనే సమరమునకు పంపెను. వారినందరినీ క్షణములో నా పరిఘతోడను యమపురికి పంపితిని. మహాపరాక్రమవంతులైన మంత్రిపుత్రులు కథనరంగమున మడిసిన విషయమును ఎరింగి రావణుడు మహాశూరులైన ఐదు మంది సేనాధిపతులను సైన్యములతో పంపెను. నేను ఆ సేనా నాయకులను వారి సేనలను పూర్తిగా మట్టుబెట్టి తిని. వెంటనే దశకంఠుడైన రావణుడు మిక్కిలి బలశాలియు తన పుత్రుడును అయిన అక్షకుమారుని పెక్కుమంది రాక్షసులతో కూడా నాపై యుద్ధమునకు పంపించెను. మండోదరి సుతుడును రణశూరుడును అయిన అక్షకుమారుడు డాలును ఖడ్గమును చేబూని ఆకాశమునకెగిరెను. వెంటనే నేను అతని పాదములను చిక్కించుకొని వానిని వందల సార్లు త్రిప్పి రావణుని వైపు విసిరివేసి తిని. అతడు నేల కొరిగి పిండి పిండి ఆయెను. నా చేతిలో అక్షకుమారుడు కూడా హతుడైన విషయమును విని దశకంఠుడైన రావణుడు మిక్కిలి క్రుద్ధుడై మహాబలశాలియు యుద్ధోన్మత్తుడును అయిన ఇంద్రజిత్తు అను మరి ఒక కుమారుని, యుద్ధమునకు పంపబడిన కుమారులలో ఇతడు రెండోవాడు, ఇంద్రజిత్తుని నా మీదకి రణమునర్చుటకు ఆజ్ఞాపించెను. నేను రాక్షస ప్రముఖుడైన ఆ ఇంద్రజిత్తును అతని సమస్త బలములను రణరంగమున నిర్వీర్యమనర్చి ఎంతయు హర్షించి తిని. రావణుడు గొప్ప విశ్వాసముతో మిక్కిలి మదించిన వీరులతో సహా పంపిన మహాబలశాలియు మహాబాహు అయిన ఇంద్రజిత్తును అతని బలములను నేను ఎంతయో దెబ్బతీసి తిని. ఆ ఇంద్రజిత్తు నన్ను అజేయునిగా ఎరింగి వెంటనే నన్ను బ్రహ్మాస్త్రముతో బంధించెను. అతని అనుచరులైన రాక్షసులు నన్ను త్రాళ్లతో కట్టివేసిరి. పిదపవారు నన్ను రావణుని కడకు తీసుకుని వెళ్ళిరి. దుష్టుడైన రావణుడు నన్ను చూచి నాతో సంభాషింపసాగెను.
నా లంకా గమనమునకును ఆ రాక్షసులను వధించుటకును గల కారణములను అడిగెను. ఆ పనులన్నింటినీ సీతాదేవి నిమిత్తమై చేసి తిని. ఓ రాజా, ఆమెను దర్శించుటకై వచ్చి క్రమముగా నీ భవనమునకు చేరితిని. నేను వాయుదేవుడి సుతుడను నేను వాయుదేవుని సుతుడను వానరుడను. నా పేరు హనుమంతుడు. నేను శ్రీరాముని బంటును, సుగ్రీవుని సచివుడను. రాముని దూతగా నేను నీ కడకు వచ్చి తిని. ఓ రాక్షసరాజా, సుగ్రీవుడు నీ హితమును కోరి ఒక సందేశమును పంపెను. దానిని నీకు వినిపింతును, శ్రద్ధగా ఆలకింపుము. మహా తేజస్శాలి అయిన సుగ్రీవుడు నీ క్షేమ సమాచారములను అడిగెను. నీకు హితకరమైన ధర్మమును, ధర్మబద్ధమైన అర్థకామముల ద్వారా నీకు మేలును ఊర్చునట్టి సందేశ వచనములను నీకై రణశూరుడైన శ్రీరామునితో అగ్ని సాక్షిగా మైత్రి ఏర్పడినది.
దట్టమైన వృక్షములు గల ఋష్యమూక పర్వతముపై నివసించుచున్న నాకు ఇట్లు నుడివెను.
ఆ రామచంద్ర ప్రభువు నాతో ఇట్లనెను: నా భార్యను ఒక రాక్షసుడు అపహరించెను. ఆ విషయమున నీవు త్రికరణ శుద్ధిగా మాకు సహాయపడవలెను. అంతట నేనును వాలిచే పీడింపబడుచున్న విషయమును తెలిపి ఆ వాలిని వధింపవలసిన అవసరమును వివరించి, ఓ ప్రభు, వాలివధ విషయమున తప్పక సహాయపడుటకై ప్రతిజ్ఞాపూర్వకముగా నాకు వాగ్దానము చేయుడు అని పలికితిని. లక్ష్మణునితో కూడి ఉన్న శ్రీరామచంద్ర ప్రభువు వాలి వలన రాజ్యమును కోల్పోయిన సుగ్రీవునితో అగ్నిసాక్షిగా సఖ్యమును చేసెను. శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో యుద్ధమున వాలిని సంహరించి సుగ్రీవుని వానరులకు రాజుగా చేసెను. ఇప్పుడు సర్వవిధముల ఆ ప్రభువునకు సహాయపడుట మా విధి. అందువలన సుగ్రీవుడు తన మిత్రధర్మమును అనుసరించి నన్ను నీ వద్దకు పంపెను. వీరులైన వానరులు మీ బలములను రూపుమాపక ముందే వెంటనే సీతాదేవిని శ్రీరామునకు అప్పగింపుము. వానరుల యొక్క బల ప్రభావములు ఇంతవరకును ఎరుగని వారెవరు? యుద్ధమున సహాయపడుటకై వారు ఆహుతులై దేవతల కడకు కూడా వెళ్ళుచుందురు. వానర రాజైన సుగ్రీవుడు ఈ సందేశమును నీకు పంపెను అని నేను రావణునితో నుడివితిని. వెంటనే అతడు క్రుద్ధుడై తన చూపులతో నన్ను దహించి వేయుచున్నట్లుగా నా వైపు చూచెను. క్రూరకర్మలను ఆచరించువాడును దుష్టుడును అయిన రావణాసురుడు నా శక్తి సామర్థ్యములను తెలియక నన్ను చంపుటకై ఆజ్ఞాపించెను. పిమ్మట రావణుని సోదరుడు బుద్ధిమంతుడు అయిన విభీషణుడు నా విషయమై అతనిని ఇట్లు అభ్యర్థించెను. ఓ రాక్షసరాజా, ఇట్లు చేయుట తగదు. ఈ నిర్ణయమును మార్చుకొనుడు. మీ ఆజ్ఞ రాజధర్మమునకు విరుద్ధముగా ఉన్నది. ఓ రాక్షసరాజా, రాజనీతి శాస్త్రములలో దూత వధ ఎచ్చటనూ పేర్కొనబడలేదు. ప్రభువు హితమును కోరెడి సరి అయిన దూత యథార్థమునే వచింపవలెను. ఆ దూత ద్వారా శత్రుపక్షము వారి అభిప్రాయములను తెలుసుకొనవలెను. ఓ సాటిలేని పరాక్రమం గలవాడా, దూత ఎంతటి అపరాధమనర్చినను అతనిని వికృత రూపినిగా చేయ వికృత రూపునిగా చేయవచ్చును గాని చంపరాదు అని శాస్త్రములు పేర్కొనుచున్నవి. విభీషణుడు ఇట్లు పలుకగా రావణుడు, అది సరే, చాలా మంచిది, అట్లే కానిమ్ము, ఇతని వాలమునకు నిప్పంటించుడు అని ఆ రాక్షసులను ఆదేశించెను.
రావణుని ఆజ్ఞ అయిన వెంటనే రాక్షసులు జీర్ణమైన జనపనార వస్త్రములను, నూలుగుడ్డలను నా వాలమునకు పూర్తిగా చుట్టిరి. అనంతరము తీవ్రమైన పరాక్రమము గల ఆ రాక్షసులు అప్పుడు సర్వసన్నద్ధులై నా పుచ్చమునకు అంటే నా తోకకు నిప్పుపెట్టిరి. కర్రలతో పిడికిళ్లతో మోదిరి. వారు పెక్కు త్రాళ్లతో బంధించి నన్ను కదలకుండా చేసిరి. పగటివేళ నగరమును చూడ వేడుక పడిన నాకు కొంచెము కూడా బాధ కలగలేదు. అంతటా బంధింపబడి అగ్నిజ్వాలల మధ్య చిక్కుబడి ఉన్న నన్ను నగరద్వారము కడకు తీసుకొని పోయి చూడుడు చూడుడు ఈ కోతిని అని సంబరపడుచు నా విషయమును అందరికీ చాటించిరి. పిమ్మట నేను నా బృహద్రూపమును సూక్ష్మమునర్చి బంధములను విడి విడిపించుకుంటిని. మరల యథాప్రకారము మునుపటి వలనే దేహమును పెంచి తిని. అచ్చటనే ఉన్న ఇనపగుదేను చేతబట్టి ఆ రాక్షసులను పరిమార్చి తిని. పిదప వేగముగా ఆ నగర ద్వారము పైభాగమునకు ఎగిరి తిని. వాలాగ్ని జ్వాలలతో బురుజులు గోపురములు గల లంకా నగరమును ఎట్టి తొట్రుపాటు లేకుండా ప్రళయాగ్ని ప్రజలను ప్రళయాగ్ని ప్రజలను వలె ప్రళయాగ్ని ప్రజ్వల వలె క్షణములో దహించి వేసి తిని. లంకా నగరమునందు ప్రతి ప్రదేశము బుగ్గి అయిపోయినది. దగ్ధము కాని ప్రదేశమే లేదు. కనుక సీతాదేవియు అగ్నికి ఆహుతి అయి ఉండును అని నాకు భయాందోళనలు కలిగెను. నేను లంకను పూర్తిగా దగ్ధమునర్చి తిని. సీతాదేవియు దగ్ధమై ఉండును, అందుకు సందేహం లేదు. శ్రీరాముని ఈ మహత్కార్యము నా కారణంగా భగ్నమైనది. ఈ విధంగా నేను శోక నిమగ్నుడనై చింతింపసాగి తిని. ఇంతలో చారణులు పలికిన శుభవచనములను నేను వింటిని. జానకీదేవి క్షేమంగా ఉన్నది అను ఆశ్చర్యకరమైన అద్భుతావహమైన పలుకులను వింటిని. కనపడిన శకునములను బట్టి జానకీదేవి దగ్ధము కాలేదు అనియే నేనును అనుకుంటుని. నా వాలమున మంటలు కొనసాగుచున్నను అగ్ని నన్ను దహింపలేదు. నా హృదయము సంతోషభరితమై ఉన్నది. వాయువులు సువాసనలు వెదజల్లుచున్నవి. ఇదివరలో కార్యసాఫల్యమును సూచించిన ఈ శకునముల చేతను, సత్ఫలితములనిచ్చిన నేత్ర స్ఫురణాది కారణముల చేతను, పొల్లు పోని ఋషుల వచనముల చేతను నా మనసు ఆనందమున ఓలలాడెను. మరల సీతాదేవిని దర్శించి ఆమె కడ సెలవు తీసుకుంటుని. ఋషుల వచనములు ఎప్పుడునూ వ్యర్థములు కావు కదా. వెంటనే లంకా సమీపమున గల అరిష్ట పర్వతము మీదకు చేరితిని. మిమ్ము చూడవలెనను కుతూహలముతో సముద్ర లంఘనమును ఆరంభించి తిని. పిమ్మట వాయువు, సూర్యచంద్రులు, సిద్ధులు, గంధర్వులు సంచరించునట్టి గగన మార్గమున పయనించి ఈ తీరమునకు చేరి మిమ్ములను దర్శించి తిని. శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రభావము చేతను మీ అనుగ్రహము వలనను సుగ్రీవుడు ఆజ్ఞాపించిన కార్యమును నెరవేర్చుటకును ఈ పనులనన్నింటినీ కావించి తిని. ఈ సమస్త కార్యములను అచ్చట నేను యథోచితముగా ఆచరించి తిని.
ఇంకనూ మిగిలి ఉన్న పనులను మనము చేయవలసి ఉన్నది అని హనుమంతుడు వానరులతో పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై ఎనిమిదవ సర్గం సమాప్తం.